అందరికీ నమస్కారం అండి. నా పేరు అద్దూరి వెంకటేశ్వర్లు, చినగంజాం మండలం, పర్చూరు కాన్స్టిట్యున్సీ. అయితే ఇప్పుడు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మన శ్రీను గారికి ముందు కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఏదైనా కానీ ఒక వ్యక్తి అదే ఒక శక్తిలా మారాలి. అది ఆ ఆలోచన అనేది సార్కి పుట్టినందుకు ముందు మనందరం మనం ఆయనకి ధన్యవాదాలు చెప్పాలి. ఆయన అడుగుకి మనం జత కలిసి అందరం కనుక మనం ఏ ప్రోగ్రాం ఫిక్స్ చేసినా దాన్ని మనం కనుక జయప్రదం చేయగలిగితే ఖచ్చితంగా మనం విజయం సాధిస్తామని చెప్పేసి నా యొక్క నమ్మకం. రెండోది ఏంటంటే మనం వెనకబడటానికి ముఖ్య కారణం ఏంటంటే చదువు లేదు. మన గ్రామాల్లో చదువులు లేవు. అది ఒకటి, దాని మీద దృష్టి పెట్టాలి. రెండోది, చదువుకొని ఉద్యోగాలు చేసేవాళ్ళు అట్లా ఉన్నా కానీ యువ కుర్రోళ్ళని రాజకీయాలు వెంబట తిప్పాల్సిన బాధ్యత మన పెద్దల పైన ఉంది. ప్రతి ఏ విషయమైనా సరే రాజకీయంతో ముడిపడి ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా రాజకీయాల్లోకి వెళ్ళాలి. రెండోది, గ్రామాల్లో వచ్చేసి మన కాలనీలు మనం ఉండం, నాయకులు ఉండం, మనం అంతా ఉన్నారు. కానీ ఎవడో బయటోడు వచ్చి మన మీద పెత్తనాలు చేస్తాడు. ఆ కాలనీ నేను చెప్పినట్టు ఈ కాలనీ నేను మనల్ని అణచివేస్తాడు. కాబట్టి అట్లా కాకుండా ఖచ్చితంగా మనం నిలబడి ఆ నాయకుడిని పక్కన పెట్టి మేము నాయకులమే, మేము తిరగగలం, మేము సాధించుకోగలం అని చెప్పేసి మనం ముందుకు నడిస్తే కనుక ఖచ్చితంగా మనం ప్రతి దాంట్లో విజయం సాధిస్తామని నా ఒక నమ్మకం. నేను సెలవు తీసుకుంటాను.